Hi friends, welcome to my channel. హైదరాబాద్కి పొంచి ఉన్న ముప్పు. ఈ ఏడాది జనవరి నుంచి డిసెంబర్ వరకు 110 రోజులు గాలి నాణ్యత చాలా పూర్ కేటగిరీలో ఉంది అనేసి మనకి చెప్తున్నారు. అలాగే నగరంలో గాలి నాణ్యత పడిపోతున్న వివరాలు కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక్క లైక్ అయితే ఇచ్చి షేర్ చేసుకోండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. దేశ రాజధాని ఢిల్లీ కాలుష్య పొరలో చిక్కుకొని ఉక్కిరి బిక్కిరి అవుతున్న సంగతి మనందరికీ తెలిసిందే. ప్రపంచంలోకెల్లా అత్యంత దారుణమైన వాయు నాణ్యత కలిగిన నగరంగా ఢిల్లీ అయితే ఉంది. ఇక ఢిల్లీలో క్లౌడ్ సీడింగ్ ద్వారా కృత్రిమ వర్షం కురిపించి కాలుష్య తీవ్రతను తగ్గించేందుకు చేసిన ప్రయత్నాలు కూడా ఫలించలేదు. ఇప్పుడు హైదరాబాద్ లో కూడా వాయు నాణ్యతపై ఆందోళనలు అయితే వ్యక్తమవుతున్నాయి. నగరంలో స్వచ్ఛమైన గాలి దొరకడం కష్టంగానే మారుతుందని నివేదికలు అయితే చెప్తున్నాయండి. ఈ ఏడాది జనవరి నుంచి డిసెంబర్ వరకు Hyderabad Air Quality Index అంటే మనకి మొబైల్లో చూపిస్తూ ఉంటుంది AQI అనేసి, ఒక్క రోజు కూడా నాణ్యమైన గాలి అంటే గుడ్ ఎయిర్ లేదనేసి నివేదికలు అయితే చెప్తున్నాయి. గడిచిన 4 ఏళ్లలో డిసెంబర్ నెల వాయు కాలుష్యం పరిశీలిస్తే ఈ ఏడాది డిసెంబర్లో అత్యధిక స్థాయిలో నమోదైతే అవుతుంది. ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO ప్రమాణాల ప్రకారం AQI 50 లోపు అయితే ఉంటే స్వచ్ఛంగా గాలి ఉన్నట్టు పేర్కొంటున్నారు. అయితే హైదరాబాద్ లో 2025 జనవరి నుంచి గడిచిన 337 రోజుల్లో 203 రోజులు సాధారణ స్థాయిలో ఉండగా 110 రోజులు చాలా పూర్ AQI నమోదైతే అయ్యిందనేసి చెప్తున్నారు. ఇక 23 రోజులు అన్హెల్తీ గాలి అయితే ఉంది అనేసి పేర్కొంటున్నారు. ఇక హైదరాబాద్ లో గాలి నాణ్యత తగ్గించడానికి అంటే తగ్గడానికి కారణాలు ఏమైనాయి అనేసి మనం చూసినట్టయితే దుమ్ము గాలిలోకి లేవడం, అలాగే హైదరాబాద్ లో గాలి నాణ్యత పడిపోవడానికి ప్రధాన కారణం అండి దుమ్ము గాలిలో లేవడం. వేగంగా అభివృద్ధి చెందుతున్న హైదరాబాద్ లో అధికంగా నిర్మాణాలు అయితే జరుగుతున్నాయి. దీంతో నిర్మాణ ప్రదేశాల్లో మట్టిని తవ్వడం కానీ, భవనాలు కూల్చడం కానీ, ఇంకా సిమెంట్ ఇసుక తరలించడం వంటి కారణాలతో ఈ దుమ్ము ధూళి కణాలు పైకి అయితే లేస్తున్నాయి. దీంతో పాటుగా రోడ్లపై ఎక్కడికక్కడే మట్టి అయితే పేరుకుపోయి ఉండడం పరిస్థితిని మరింత దిగజారుస్తోంది. వాహనం వెళ్ళిన ప్రతిసారి ఈ దుమ్ము ధూళి కణాలు గాల్లోకి అయితే లేస్తున్నాయి. ఇక వీటికి తోడు భారీ పరిశ్రమల నుంచి విడుదలయ్యే ఉద్గారాల వల్ల కూడా గాలి నాణ్యత అయితే పడిపోతుంది. అయితే వాయు కాలుష్యానికి అరికట్టడంలో ప్రభుత్వం సరైన విధానాలు అనుసరించడం లేదనే వాదన కూడా ఉందండి. వాయు కాలుష్యాన్ని ఒక నగరానికి పరిమితం చేసి చర్యలు చేపట్టడం సరికాదని ఒక ప్రాంతం మొత్తం చర్యలు తీసుకోవాలంటున్నారు. ఇక ఢిల్లీ లాగా పరిస్థితి చేజారక ముందే ప్రభుత్వం మేల్కొని కాలుష్య కట్టడికి కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజలైతే కోరుతున్నారు. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.